వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ థర్టీ ఫోర్. చెంపకి చేయి పెట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆమె జబ్బ పట్టుకుని పక్కనే ఉన్న రూంలోకి తీసుకెళ్లి బెడ్ మీదకి విసురుతాడు విరాంశ్. అన్నయ్య అని కంగారుగా వస్తున్న వినయ్ని కళ్ళతోనే ఆపేసి డోర్ లాక్ చేస్తాడు. విహాన జుట్టు పట్టుకుని పైకి లేపి నీ తోడబుట్టిన అక్క గుర్తురాలేదు, కళ్యాణ్ ప్రణవ్ని నీ చేతులతో పెంచావు వాళ్ళు గుర్తురాలేదు, కానీ ఆ వెధవకి పెరాలసిస్ అంటే నీ ప్రాణం పోయినట్టు ఫీల్ అవుతున్నావు. కొంచెమన్నా మనసుందే నీకు? అతని నుండి విడిపించుకుని విహాన కూడా విరాంశ్ చెంప పగలగొడుతుంది. ఏంట్రా పడుతున్నాను కదా అని నీ ఇష్టానికి వాగుతున్నావు. మనసు గురించి నువ్వు మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంది. ఆడదాని ఇష్టంతో పని లేకుండా బలవంతంగా అనుభవించి ఇప్పుడు నీతి వాక్యాలు మాట్లాడుతున్నావా? నువ్వు నా పెళ్ళాం కాబట్టి నీ మీద చేయి వేశాను అని సూటిగా అంటున్న అతని మాటలకి పెళ్ళామని నువ్వు అనుకుంటే సరిపోదు, నేను అనుకోవాలి. నా మెడలో తాళి కట్టి చేయి వేసున్నా అంత ఫీల్ అయ్యేదాన్ని కాదేమో. కానీ పెళ్లి కాకుండా బలవంతంగా నా శరీరానికి గాయం చేశావు. అదెప్పటికీ మర్చిపోను మిస్ మిస్టర్ విరాంశ్. ఏ ఈరోజు నా చేతుల్లో శవం అవ్వడానికి ఇలాంటి పిచ్చి కూతలు కూస్తున్నావు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నాలోని రాక్షసుడిని రెచ్చగొట్టకు. ఏం చేస్తావ్? మహా అయితే నీలోని రాక్షసుడు ఇంకొకసారి నా శరీరానికి గాయం చేస్తాడేమో అంతే కదా. నీకు భయపడే విహాన చచ్చిపోయింది అని నీకు ఆ రోజే చెప్పాను విరాంశ్. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు విహా. ఇప్పుడే క్లారిటీగా మాట్లాడుతున్నాను విరాంశ్. ఏయ్ అని విరాంశ్ ఆమె గొంతు పట్టుకోగానే వినయ్ డోర్ బాదేస్తాడు. అన్నయ్య, అమ్మ నిన్ను చూడాలి అంటుంది. ప్లీజ్ డోర్ ఓపెన్ చెయ్. వినయ్ మాటలకి విహాన వంక చూసి డోర్ ఓపెన్ చేసి డైరెక్ట్గా ఐసీయూకి వెళ్ళిపోతాడు విరాంశ్. వదినా నువ్వు బానే ఉన్నావా? ఇంకొకసారి నన్ను వదినా అని పిలిస్తే మర్యాదగా ఉండదు వినయ్. ఏమైంది వదినా అనబోయి ఆగిపోతాడు. నీ ఇంటి ఆడపిల్లని ఎవరైనా ప్రేమ అని టార్చర్ చేస్తే ఏం చేస్తావు? చంపేస్తాను. మరి నీ అన్న చేసేది చూస్తూ కూడా అతనికే సపోర్ట్ చేస్తున్నావు కదా. అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. వాడిది ప్రేమ కాదు పంతం. వాడి కింద నేను బ్రతకాలి అన్న పంతం. వదినా కొన్ని విషయాలు మనం డిస్కస్ చేయాల్సిన టైం వచ్చింది. ముందు నువ్వు ఇలా కూర్చో. నేనేం మాట్లాడాలి అనుకోవట్లేదు వినయ్. మాట్లాడాలి వదినా. అప్పుడే నువ్వు చూసిందే నమ్మి ఇంకా ఇంకా అన్నయ్యకి దూరం అవ్వడం నాకు ఇష్టం లేదు అని సూటిగా అంటున్న వినయ్ మాటలకి అసహనంగా కూర్చుంటుంది. వదినా అసలు అన్నయ్యతో నీ ప్రాబ్లం ఏంటి? మీ అన్నయ్య అంటే నాకు ఇష్టం లేదు వినయ్. నీకు మోస్ట్ లవబుల్ పర్సన్ ఎవరు వదినా? కళ్యాణ్, ప్రణవ్. నీ సిస్టర్ కిడ్స్ నా?
వాళ్ళ మీద ఒట్టేసి చెప్పు అన్నయ్య మీద నీకు వన్ పర్సెంట్ కూడా ఫీలింగ్స్ లేవని. విహానాలో మౌనం. నీ మౌనంలోనే ఆన్సర్ ఉంది కానీ ఎందుకు అన్నయ్యని వద్దనుకుంటున్నావు? నా కళ్ళ ముందే సోనాని చంపేశాడు. ఎలా చంపేశాడు వదినా? గొంతు నులిమి చంపేశాడు అని విసుగ్గా చెప్తుంది. అసలు వాళ్ళిద్దరికీ గొడవ ఎందుకు వచ్చిందో నీకు తెలుసా? మళ్ళీ విహానాలో మౌనం. పోనీ నువ్వెంతసేపటి నుండి వాళ్ళని చూసావో చెప్పు. అదే మౌనం విహానాలో. నేను చెప్పనా? అన్నయ్య సోనా గొంతు పట్టుకోవడం మాత్రమే చూసావు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయావు. తర్వాత రోజు కాలేజీ వాళ్ళ ద్వారా విషయం తెలిసి అన్నయ్యని హంతకుడుగా ఫిక్స్ అయిపోయావు, అంతే కదా? విహానాలో మౌనం. చూడు వదిన, అన్నయ్య హత్య చేశాడు. అయితే ఏంటి? ప్రేమిస్తున్నావు కదా, ఎలాంటి పరిస్థితుల్లో హంతకుడు అయ్యాడో తెలియదు. నువ్వు నిజంగా ప్రేమిస్తే ఈ ఒక్క రీజన్ చెప్పి అన్నయ్యని దూరం చేసుకోవు. హత్య చేయడం చిన్న విషయమా వినయ్? చిన్న విషయం అనను, కానీ ప్రేమిస్తే ఎదుటి వాళ్ళ గుడ్ మాత్రమే కాదు బ్యాడ్ కూడా ప్రేమించాలి. ఈ మాట మా సౌమి వింటే ఖచ్చితంగా తన్నుద్దురా వినయ్ నిన్ను. ఇప్పుడు మీ అన్నయ్య ఏం తప్పు చేయలేదు, తనను ప్రేమించమని చెప్తున్నావా? తప్పు చేయలేదు కాదు వదినా, తప్పు చేసినా ప్రేమించమంటున్నాను. అన్నయ్య ఎలా ఉంటే అలా ప్రేమించు. అది కూడా నువ్వు అన్నయ్యని లవ్ చేసి నీకు ఫీలింగ్స్ ఉంటే మాత్రమే. ఇష్టం లేదు అంటావా? అన్నయ్య మీద కోపాన్ని పక్కన పెట్టి చూడు, తప్పకుండా నీకు నచ్చుతాడు. ఒక్కసారి ఆలోచించు. ఇన్ని కోట్లకు వారసుడు నీ మీద ఉన్న పిచ్చి ప్రేమతో నీకు నచ్చకపోయినా నీతో బతకాలని ఆశపడుతున్నాడు. ఇక్కడే అర్థం అవ్వట్లేదా అన్నయ్యకి నువ్వేంటో? మీ ఇద్దరి మధ్య జరిగినవి గుర్తు తెచ్చుకో, నీకే అర్థమవుతుంది. విన్నీ? వాయిస్ వచ్చిన వైపు చూసిన వినయ్కి సౌమిత కనిపించి మొహం అష్టవంకర్లు తిప్పుతాడు. అత్తయ్య వాళ్ళకి ఎలా ఉంది? విహానా ముందు సీన్ చేయలేక ఐసీయూలో ఉన్నారు అని మాత్రమే చెప్తాడు. ఒకసారి చూడొచ్చా? అన్నయ్య ఉన్నాడు, తర్వాత వెళ్ళు. విహానా వంక చూసిన సౌమిత మౌనంగా బయటికి వెళ్ళిపోతుంది. ఆలోచనలో విహానా వంక ఒకసారి చూసి వినయ్ కూడా బయటికి వెళ్ళిపోతాడు. వినయ్ మాటలకి ఐసీయూ వైపు వెళ్ళిన విరాంష్కి జయరాజ్, భారతి గారు ఒక పక్కన నిలబడి కనిపిస్తారు. విరాంశి చూడగానే చేతులెత్తి దండం పెడతారు జయరాజ్ గారు. ఆయన వంక చూసి ఐసీయూలోకి వెళ్ళిన అతనికి మహిజ గారు డాక్టర్ మాటలు వినకుండా పైకి లేవడానికి ట్రై చేస్తుంటారు. ఈలోగా విరాంశ్ వచ్చి ఆమె చేయి పట్టుకొని ఆపేయడంతో కొడుకు స్పర్శకి కన్నీళ్లు జారిపోతాయి. దేవ్! ఉమ్. అమ్మా అని పిలవరా? చిన్నపిల్లలా ఇలా మారం చేస్తే అమ్మా అని ఎలా పిలవాలి?
విరాంశ్ మాటలకి కన్నీళ్లతో నవ్వుతారు. ఒక్కసారి హత్తుకోరా అని తండ్రిని కూతురు అడిగినట్టు బెంగగా అడుగుతారు. చిన్నగా నవ్వి మహిజగారిని హత్తుకొని సారీ మా అని హార్ట్ఫుల్గా చెప్తాడు. నేను చెప్పాలి నాన్న నీకు సారీ, నువ్వు చెయ్యని తప్పుకి నిన్ను నిందించి దూరం చేసుకున్నాం అని వెక్కుతున్న మహిజగారిని సముదాయించి డాక్టర్కి సైగ చేసి ఇంజెక్షన్ చేయించాక ఆవిడని బెడ్ పైన పడుకోబెట్టి వశిష్ఠ గారి గురించి అడుగుతాడు. సార్ గురించి ఇంకా ఏం చెప్పలేం Mister Dev, it's take some time, he is out of danger అని మాత్రమే చెప్పాలి అని సూటిగా చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఐసీయూ బయట ఉన్న సౌమిత వంక ఒకసారి చూసి విహానా కోసం వెళ్తాడు విరాంశ్. వినయ్ వినయ్ చైర్లో కూర్చుంటే అనుమానంగానే లోపలికి వెళ్తాడు. విహా! ఆమె నుండి ఎటువంటి సమాధానం రాదు. విహా! హా అని ఉలిక్కిపడి విరాంశ్ వంక చూస్తుంది. డోర్ లాక్ చేసి ఏమైంది అని అడుగుతున్న అతని మాటలకి ఏం లేదు అని మొహం పక్కకి తిప్పి తనను దాటి వెళ్ళబోతున్న ఆమె చేయి పట్టుకొని ఆపేస్తాడు. వదులు, పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తే చంపేస్తా. నీకన్నా ఆ చావే నయం. ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ అవడానికి బాగా ఆతృతగా ఉన్నట్టున్నావు. నువ్వు కొడితే సైలెంట్గా ఏడుస్తూ కూర్చొని ఆల్రెడీ కూర్చోను అని ఆల్రెడీ చెప్పాను విరాంశ్. ఆంష్ అని పిలుస్తావా, నిజంగానే హాస్పిటల్ బెడ్ ఎక్కించమంటావా? మొహం తిప్పేస్తుంది. నాకు ఓపిక చాలా తక్కువ అని నీకు తెలుసు విహా. ఏం చేస్తావు? కొడతావు లేదా నీ ఇష్టానికి బలవంతంగా నన్ను అనుభవిస్తావు అంతే కదా. ఒక్కసారి ముట్టుకున్న పాపానికి ఎన్ని మాటలు అంటున్నావే. ఒక పక్కన అమ్మా నాన్న ఐసీయూలో సీరియస్ కండిషన్లో ఉంటే నేను మాత్రం ఒక ఆడదాని కోసం ఇంత వెంపర్లాడుతున్నాను అని నిట్టూర్చి బయటకు వెళ్ళిపోతాడు. విరాంశ్ వెళ్ళిపోయాక మహిజగారి గురించి తెలుసుకుందామని వినయ్ దగ్గరకు వెళ్తుంది. అప్పటికే వినయ్ పక్కన కూర్చొని సౌమిత ఏడుస్తూ ఏదో చెప్తుంటే తల పట్టుకుని వింటున్న వినయ్ వంక అయోమయంగా చూసి వాళ్ళకు కొంచెం దూరంలో కూర్చుంటుంది. శివ సార్, అందర్నీ ఇంటికి పంపేయ్, నేను వినయ్ ఇక్కడ మేనేజ్ చేస్తాం అని అంటున్న విరాంశ్ మాటలు ఆగిపోతాయి అరుంధతి గారి ఏడుపుతో. పెద్దోడా పెద్దోడా అని కన్నీళ్లతో వస్తున్న ఆమెకి విరాంశ్ కనిపించి, నాన్న ఆంష్, మీ నాన్నకి అమ్మకి ఏం కాలేదు కదా, ఎక్కడున్నారు వాళ్ళు, నేను చూడాలని ఏడ్చేస్తారు. నానమ్మ ప్లీజ్ ఏడవకు, అమ్మా నాన్న ఇద్దరూ బానే ఉన్నారు, నువ్వు ఇలా ఏడ్చి ఇంపేషెంట్ అవ్వకు అని వినయ్ వారిస్తుంటే ఒక్కటేస్తారు ధనుంజయ్ గారు. అబ్బా ఏంటి డాడీ, లేకపోతే ఏంట్రా, నానమ్మ అన్నయ్య వదినల కోసం ఏడుస్తుంటే జోక్గా ఉందా అని కసురుతారు.
అబ్బా నానమ్మ ఇలా టెన్షన్ పడడం కరెక్ట్ కాదని అలా అన్నాను డాడీ, పదండి అని ఐసీయూ వైపు తీసుకెళ్తాడు. విశాలాక్షి గారు కూడా విరాంష్ని పట్టుకుని ఏడ్చేస్తారు. అక్కడ ఉన్న విహారాన్ని చూడగానే ధనుంజయ్ గారు షాక్ అయితే వినయ్ జరిగింది చెప్పగానే నిట్టూర్చి వశిష్ఠ గారి హెల్త్ గురించి తెలుసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.